Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి ysrcp party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం ఈరోజు సుదీర్ఘంగా నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మీడియా మిత్రుల సమావేశం నిర్వహించినా ఆయన విత్ ప్రూఫ్లతో, ఆయన ప్రూఫ్ లేకుండా మాట్లాడు, రికార్డులతో సహా లైవ్లో ఆయన వేసి చూపిస్తూ మీడియా మిత్రులతో అనేక మార్లు మాట్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విలేకరుల సమావేశం పెట్టిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు కానీ దానికి కౌంటర్ ఇచ్చుకునే చెప్పే సమాధానం ఎక్కడ అధికార పార్టీకి లేకపోవడంతో ఎదురుదాడి చేయడం మనం ప్రతిసారి చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన చెప్పిన ప్రతి విషయం కూడా ప్రజలు గమనిస్తూ ప్రజల్లోకి ఖచ్చితంగా వెళుతూనే ఉంది, ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే అక్టోబర్ 23వ తేదీన నిర్వహించినటువంటి విలేకరుల సమావేశం మాత్రం 100కు 200% అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశాలు 100% సక్సెస్ అయితే ఈరోజు నిర్వహించినది మాత్రం 200% సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ప్రజలు ఆలోచన విధానం కూడా ఓహో నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది నిజమే కదా, ఇది మనం ఎందుకు తెలుసుకోలేకపోయాం అని ఆలోచించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఈరోజు హైలైట్ ఏంటి అంటే దాని గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా MPR TVని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అనేక విషయాలను చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి మీడియా సమావేశం మీద మనం ప్రత్యేకమైన వీడియో చేస్తాం, అది కూడా తప్పకుండా చూడండి. ముఖ్యంగా హైలైట్ అయిన విషయం గురించే మనం ఈ వీడియో చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ గురించి, చంద్రబాబు నాయుడు గారు మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ హైదరాబాద్ని ప్రపంచ పుటల్లో నిలబెట్టిన విషయాన్ని ఎల్లో మీడియా విపరీతంగా జనాల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మీడియా ఛానల్స్ ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, అనేకం ఉండటం వల్ల విపరీతంగా ప్రచారం చేసుకుంటుంది. అయితే ఇది నిజమా కాదా అనే విషయాన్ని మాత్రం చాలా క్లుప్తంగా విత్ ప్రూఫ్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి బయట ఉన్న ప్రజలకు కూడా తెలియజేశారు. ఈ విషయాన్ని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు కేసీఆర్ గారు కూడా క్లుప్తంగా చెప్పారు. అయితే హైదరాబాద్ని ప్రపంచ చరిత్రలో నిలబెట్టిన ఘనత కానీ, లేదంటే హైదరాబాద్కి ఐటీని తీసుకొచ్చిన ఘనత మాదే అని చెప్పుకుంటున్న వీళ్ళు నిజమేనా అనే విషయాన్ని క్లుప్తంగా అప్పట్లో కేసీఆర్ చెప్పాడు. ఆ తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు పక్కవారి క్రెడిట్ని ఏ విధంగా చోరు చేస్తారో, క్రెడిట్ చోరు ఏ విధంగా చేస్తారో వివరిస్తూ హైదరాబాద్లో హైటెక్ సిటీ అంటే 6 ఎకరాల్లో కట్టినటువంటి హైటెక్ సిటీ 1,40,000 SFTS కట్టినటువంటి హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు గారు నా ఘనతే నేనే కట్టానని చెప్పుకుంటున్నారు. ఇది నిజమా? కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్ జనార్దన్ రెడ్డి గారు దీనికి శంకుస్థాపన చేశారు. అలాగే అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి రాజీవ్ గాంధీ గారు వీరిద్దరూ కలిసి హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టాలి అని వాళ్ళు తీసుకున్న నిర్ణయమే ఇది. ఇందులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎటువంటిది లేదు అంటూ చాలా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉన్నప్పుడే క్లియర్ కట్గా కూడా ప్రజలకు అప్పట్లో వివరించారు. ఆ తర్వాత హైదరాబాద్ను డెవలప్ చేసిన ఘనత నాదే అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తూ అసలు హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి కారణం ఏమిటి? ORR outer ring రోడ్డును తీసుకొచ్చిన ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా? ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొచ్చిన ఘనత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముమ్మాటికి ఆయన ఔటర్ రింగ్ రోడ్డును పూర్తి చేసి చూపించాడు. ఔటర్ రింగ్ రోడ్డు తీసుకురావడం వలన హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో మనందరికీ తెలిసిందే. మరి దీని వలన హైదరాబాద్ డెవలప్ అయితే దీంట్లో చంద్రబాబు నాయుడు గారి ఘనత ఎక్కడుంది? అలాగే శంషాబాద్లో కట్టినటువంటి GMR airport, international ఎయిర్పోర్టును తన హయాంలో 2004లో గెలిచి 2009లో కంప్లీట్ చేసి అటువంటి ఘనత రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తి చేసిన ఘనత రాజశేఖర రెడ్డికే దక్కుతుంది అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పారు. నిజమే. మరి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టినా, ట్రిపుల్ ORR కట్టినా, లేకపోతే హైటెక్ సిటీ విషయంలో కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదు. కానీ వారి పత్రికలు, మీడియాలు మాత్రం విపరీతంగా ప్రచారం చేసే అప్పట్లో ముఖ్యంగా నేటి యువకులకి చంద్రబాబు నాయుడు గారి ఘనత ఎవరికి తెలుసు? ఖాళీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ను డెవలప్ చేశారు అని చెప్పుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే PV Narasimha Rao express highway Mehdipatnam నుంచి ఆరాంఘర్ వరకు, ఆరాంఘర్ అవతల వరకు అనుకుంటా వేసినటువంటి PV Narasimha Rao express హైవేని భారతదేశంలో అతి పొడవైనటువంటి ఎక్స్ప్రెస్ హైవేని నిర్మించిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. కానీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఘనత ఉంది? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమలు అమ్మివేసే విధంగా ఆయన ముందుకెళ్తాడు. కానీ ఎక్కడ ఆయన అభివృద్ధి చేశాడు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు, 10 సంవత్సరాలు రాజశేఖర్ రెడ్డి గారు, అంటే మరణానంతరం వేరే వాళ్ళు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 20 సంవత్సరాలు వేరే వాళ్ళ చేతుల్లో హైదరాబాదు అభివృద్ధి చెందితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం నేనే అభివృద్ధి చేశాను, నేనే అభివృద్ధి చేశాను అని చెప్పుకుంటారు. ఇది ఎక్కడ, ఇది నిజమేనా? ఇటువంటి విషయాలన్నీ చెప్పుకుంటూ ఎవడో అభివృద్ధి చేసినటువంటి విషయాన్ని క్రెడిట్ చోరుని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు. ఇది అంటూ చెప్తూ ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ను కూడా ప్రజలకు వివరిస్తూ ఈ మధ్యకాలంలో మనం చూసాం, నకిలీ మద్యం, గూగుల్ డేటా సెంటర్, ఈ రెండు కూడా విపరీతంగా, ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ గురించి విపరీతంగా ప్రచారం చేసింది ఎల్లో మీడియా, తెలుగుదేశం పార్టీ. అయితే దీనికి కారణం ఎవరు? గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడానికి కారణం ఎవరు? అసలు దీనిని ఆంధ్రప్రదేశ్లోకి తీసుకురావడానికి ముఖ్య కారణం ఎవరనే విషయాన్ని కూడా క్లియర్ కట్గా చెప్పడంతో ఇన్ని రోజులు వీళ్ళు ప్రచారానికి చేసినటువంటిదంతా గంగపాలైందని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈ గూగుల్ డేటా సెంటర్ అయినా, తెలంగాణలో హైటెక్ సిటీనైనా చంద్రబాబు నాయుడు గారి ఆయన ఏమీ లేదు, ఆయన చేతిలో ఏమీ లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అదానీతో అప్పట్లో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారికి అదానీకి మధ్యన అప్పుడు జరిగిన ఒప్పందాలు 300 ఉద్యోగాలు కాదు, మాకు 25,000 ఉద్యోగాలు కావాలి ఈ డేటా సెంటర్ని పెట్టడం వలన అనే విషయాన్ని, ఆ జీవోలను కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లైవ్లో వేసి ప్రజలందరికీ చూపించడం జరిగింది. అలాగే అసలు వీళ్ళకి తెలియనే తెలియదు అదానీ డేటా సెంటర్ ఉందని. గూగుల్ వాళ్ళు అదానీ డేటా సెంటర్ని డెవలప్ చేస్తూ ఉన్నారు, అదానీ డేటా సెంటరు ఇలా ప్రభుత్వం ముందుకు వెళ్ళండి అని చెప్పేసి IT Bhaskar Rao గారికి, IT శాఖ ఆయన ఏదో కన్వీనర్ అనుకుంటా, లేకపోతే దానికి సంబంధించిన అతనికి గూగుల్ వాళ్ళు లేఖ రాస్తే అప్పుడు తెలిసింది వీళ్ళకి. దీనికి చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి కొడుకుకు గూగుల్ డేటా సెంటర్ గురించి సంబంధించి ఎటువంటి సంబంధమే లేదు, క్రెడిట్ చోరు దొంగలించడమే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్య ఉద్దేశం అంటూ కొన్ని సంచలనమైన విషయాలు చెప్పడంతో ప్రజలకు చాలా క్లియర్ కట్గా, ఇదివరకైతే అప్పట్లో 94 లేకపోతే 2000లో ఇంత పెద్ద ఎత్తున సోషల్ మీడియా లేదు కాబట్టి అప్పట్లో ఏం జరిగినా తెలిసేదే కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు జరిగిన క్షణంలోనే పెద్ద ఎత్తున ప్రజల్లోకి తెలిసిపోవడంతో చాలామంది కూడా ఇప్పుడు న్యూట్రల్గా ఉన్న పీపుల్ కానీ యువతరం యువకులు కూడా నిజమే కదా, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశాను హైదరాబాద్ అని చెప్పుకున్న దాంట్లో ఎక్కడ నిజముంది? ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 10 సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉంటే 9 సంవత్సరాలే అనుకుంటా, కానీ 20 సంవత్సరాలు కేసీఆర్ 10 సంవత్సరాలు, కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే వీరు అభివృద్ధి చేసిన దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లో వేసుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అని ఆలోచన విధం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఎప్పుడో చెప్పవలసింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసినటువంటి మీడియాలు, పత్రికలు ఇవన్నీ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చెప్పలేదు. చెప్పుకొని అబద్ధాలు చెప్పుకుంటే చెప్పుకున్నారు, ప్రజలకు తెలుసు కదా అనే ఒక ఆ వేలోనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. కానీ మనం ఇలా వెళ్ళకూడదు, నిజ నిజాలు ప్రజలకు తెలియచెప్పాలి అనే ఉద్దేశము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికార పార్టీ చేస్తున్నటువంటి ఈ మీడియాలో విస్తృతమైనటువంటి విపరీతమైనటువంటి అనవసరమైనటువంటి అభివృద్ధి చేయింది కూడా మేమే చేశామని విపరీతంగా ప్రచారానికి బ్రేక్ వేయాలనో ఏమో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రచారం మీద, ఆయన చేసిన అభివృద్ధి మీద పూర్తిగా బట్టలు ఇప్పదీసి ప్రజల ముందు నిలబెట్టారు. మరి దీని మీద తెలుగుదేశం పార్టీ కానీ కూటమి వాళ్ళు కానీ క్లియర్ కట్గా సమాధానం చెప్పరు. ఎందుకంటే ఇదిగో మేము ఇది తెచ్చాం, హైటెక్ సిటీ తెచ్చింది మేమే అను, లేకపోతే రింగ్ రోడ్డు కట్టింది మేమే అను, లేకపోతే ఎయిర్పోర్ట్ కట్టింది మేమే అను, లేకపోతే పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే కట్టింది మేము అని, అలాంటి చెప్పకుండా దీనికి సమాధానం కౌంటర్ ఇవ్వడం చేత కాకుండా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లే వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి అట్లాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వాడు అని దూషణలకు దిగడమే తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన ప్రజలకు చెప్పినటువంటి వాటిల్లో నిజముందా అబద్ధముందా అనేది చెప్పడంలో మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రాదు. చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిర్వహించినటువంటి మీడియా సమావేశం మాత్రం 200% సక్సెస్ అయిందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన అభివృద్ధిని బట్టలు విప్పదీసే ప్రజల ముందు నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.